ఈ యొక్క రాజు ట్రస్ట్ రాజు ట్రస్ట్ యొక్క ఆధ్వర్యంలో ఇరవై సంవత్సరాల నుంచి ఉచితంగా పంచబడుతున్న ఈ యొక్క పుస్తకం ప్రతి సంవత్సరం పుస్తకం యొక్క మోడల్ మార్చుకుంటాం. కానీ పై అంటే తీసుకోవడం కన్నా ఇవ్వడం చాలా ధన్యత అంట. అదే రాజు ట్రస్ట్ యొక్క ముఖ్య కాన్సెప్ట్ అది. ఈ పుస్తకం వెనకాల నేను ఆర్గన్ డోనర్, అవయవ దాన అవయ అవయవాల్ని నేను దానం చేశాను. ఒకవేళ నేను చనిపోయాను అనుకోండి, నా యొక్క కళ్ళు, నా యొక్క ఆర్గన్స్, ఈవెన్ నా యొక్క స్కిన్ కూడా నేను ప్రభుత్వానికి దానం చేశాను. ఈ రాజ్ ట్రస్ట్ ద్వారా ఇంచుమించు భారతదేశంలో మరి ముఖ్యంగా నాలుగు రాష్ట్రాల్లో నాలుగు వేల ఐదు వందల మంది పిల్లలు, దళిత, గిరిజన, బడుగు పిల్లలందరూ కలిసి ఈ యొక్క ఉద్యమంలో, అంటే ఆర్గన్ డోనర్ ఉద్యమంలో వాళ్ళు సైన్ చేసి వాళ్ళు కూడా అవయవ దానాల దాతలుగా నమోదు చేసుకున్నారు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకొక పదిహేను సంవత్సరాల్లో, అంటే అప్పుడు నాకు అరవై సంవత్సరాలు వస్తాయి, ఈ పదిహేను సంవత్సరాల్లో భారతదేశంలో యాభై వేల మంది అవయవ దానాలు చేయాలని ఒక సంకల్పంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఈ యొక్క పుస్తకాల పంపిణీ పేద బడుగు బలహీన వర్గాలకు మన యొక్క చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, మన భారతదేశంలో దళితులు, నిమ్మల జాతులు, పేద ప్రజలు చదువుకోకూడదని చెప్పేసిన ఒక కుట్రపూరితమైన, అహంకారపూర్వకమైన ఒక కుట్ర చేస్తున్న యొక్క అగ్రవర్ణాలకు ఎదురు నిలబడి ఆడపిల్లలు, దళితులు, పేద పిల్లలు, పేద స్త్రీలు చదువుకోవాలని చెప్పేసి అనేక స్కూల్స్ కట్టిన మన యొక్క చదువుల తల్లి, చదువుల దేవత సావిత్రిబాయి పూలే యొక్క స్ఫూర్తితోటి ఈ పుస్తక పంపిణీ జరుగుతుంది. ఈ పుస్తక పంపిణీని రాజ్ ట్రస్ట్ ఏనాడు మతాన్ని ప్రకటించలేదు. రాజ్ ట్రస్ట్ ఏనాడు మతాన్ని రుద్దలేదు. అందరూ గ్రహించాలి, ఆకలికి మతం ఉండదు. చెప్పండి సార్, ఆకలికి మతం ఉండదు, పేదరికానికి కులం ఉండదు. ఈ రెండు కాన్సెప్ట్లు మేము చూసుకుని మతాన్ని చూడకుండా, కులాన్ని చూడకుండా, ప్రాంతాన్ని చూడకుండా పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు, అదేవిధంగా అగ్రవర్ణాలలో ఉన్న పేదలకు కూడా ఉచిత పుస్తకాలు, సైకిళ్ళు, పెన్షన్లు, ఇస్తుంటే చెప్తున్నా, రాజ్ ట్రస్ట్ చెప్తున్నాను నేను, ఈరోజు ఈ సంవత్సరం లక్ష యాభై వేల పుస్తకాలు పంచిపెట్టాం. లక్ష యాభై వేల పుస్తకాలు పంచిపెట్టాం. వచ్చే సంవత్సరం ఐదు లక్షలు పంచిపెడతాం. ఇంకా దళిత బడుగు వర్గాల చిన్నపిల్లలకి రాజ్ ట్రస్ట్ తరపు నుంచి భారత్ ఈ ఆంధ్రప్రదేశ్ లో ఎవరు చేపట్టిన డిజిటల్ స్లేట్స్ ఉచితంగా మనం పంపిణీ చేస్తున్నాం. డిజిటల్ స్లేట్స్ ఇవి రాజ్ ట్రస్ట్ తరపున ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో ఎవరైతే పేద బడుగు బలహీన వర్గాల్లో ఉన్న ఆడబిడ్డలు ఉంటారో ఆడబిడ్డలు వాళ్ళ యొక్క కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఒక స్ఫూర్తితోటి, ఒక కాంక్షతోటి ఆడబిడ్డలకి కుట్టు మిషన్ కేంద్రాలు ఏర్పాటు చేసి వారికి ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చే కార్యక్రమాన్ని మన రాజ్ ట్రస్ట్ భుజాన వేసుకున్నాం. మనం రకరకాల ఉద్యోగాలు చేసుకున్న బిడ్డలందరూ కలిసి ఈ యొక్క మిషన్లు ఉచితంగా పంపిణీ మాకు ఇవ్వడం మాకు ఇవ్వడం అవి మా యొక్క రాజ్ ట్రస్ట్ ద్వారా వాళ్ళందరికీ ఉచితంగా పంచిపెడుతున్నారు. నరసాపురం నియోజకవర్గంలో తమ్ముడు ఆనంద్ గారికి, సర్పంచ్ గారికి వీళ్ళందరూ చెప్తున్నాను, వచ్చే నెల నుంచి మన ఈ యొక్క నరసాపురం నియోజకవర్గంలో యాభై కుట్టు మిషన్ సెంటర్లను ఏర్పాటు చేస్తాం. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల్లో వికలాంగులకు సైకిల్ పంచిపెట్టాం, ఇంకా పంచిపెడతాం. గత ఇంకా రెండు మూడు నెలల్లో షూస్ పంచిపెట్టే కార్యక్రమం కూడా మేము చేస్తున్నాం. మేము మా పిల్లలు షూతో స్కూల్కి వస్తారు, మా పిల్లలు గొడుగులేసిన స్కూల్కి వస్తారు. రాజు ట్రస్ట్ ద్వారా యాభై వేల మంది పిల్లలకి షూస్ పంచిపెట్టే కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకుంటున్నాం.